కడప కార్పొరేషన్‌లో కుర్చీలాట పతాక స్థాయికి చేరింది. సర్వసభ్య సమావేశం వేదికపై తనకు కుర్చీ కేటాయించలేదని స్థానిక ఎమ్మెల్యే మాధవీరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. మేయర్ సురేష్ బాబు మహిళను అవమానిస్తున్నారంటూ టీడీపీ కార్పొరేటర్లతో కలిసి ఆందోళనకు దిగారు. పోటీగా వైసీపీ కార్పొరేటర్లు నిరసన తెలపడం రసాభాసకు దారితీసింది. గందరగోళం మధ్య అజెండాను ఆమోదించుకున్న మేయర్ సమావేశాన్ని వాయిదా వేసి వెళ్లిపోయారు.
టీడీపీ ఎమ్మెల్యే మాధవీరెడ్డికి కడప కార్పొరేషన్ సర్వసభ్య సమావేశం వేదికపై కుర్చీ వేయకపోవడం మరోసారి తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. ఈ అంశంపై కడప మేయర్ సురేష్ బాబు, ఎమ్మెల్యే మాధవీరెడ్డికి మధ్య వాదోపవాదాలు జరిగాయి. కుర్చీ లేకపోవడంతో నిలుచుని నిరసన తెలిపిన ఎమ్మెల్యే టీడీపీ కార్పొరేటర్లతో కలిసి ఆందోళనకు దిగారు. వైసీపీ కార్పొరేటర్లు కూడా పోటీగా మేయర్ పోడియం వద్దకొచ్చారు. మేయర్ కుర్చీకి ఇరువైపులా పోటాపోటీ నినాదాలతో సమావేశం హోరెత్తింది. మేయర్ సురేష్ బాబుకు మహిళలంటే చిన్నచూపని ఎమ్మెల్యే మాధవీరెడ్డి ధ్వజమెత్తారు. వైసీపీ పాలనలో కుడి ఎడమవైపు ఎమ్మెల్యేల్ని కూర్చోబెట్టుకున్న మేయర్ ఇప్పుడెందుకు తీసేయించారని నిలదీశారు. విచక్షణాధికారం ముసుగులో మేయర్ విచక్షణ లేకుండా ప్రవర్తిస్తున్నారని దుయ్యబట్టారు. వైసీపీ హయాంలో మేయర్ సురేష్ బాబు అడ్డగోలుగా దోచుకున్నారని, వారి అక్రమాలు నిలదీస్తాననే భయంతోనే వేదికపై తనకు కుర్చీ లేకుండా చేస్తున్నారని మాధవీరెడ్డి ధ్వజమెత్తారు. మేయర్ అవినీతి పరుడంటూ తీవ్ర ఆరోపణలు చేశారు. ఈ క్రమంలో మేయర్కు ఎమ్మెల్యేకి మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. టీడీపీ వైసీపీ కార్పొరేటర్లు పరస్పరం తోసుకున్నారు. వైసీపీ నుంచి టీడీపీకి వెళ్లిన 7 కార్పొరేటర్లను సస్పెండ్ చేస్తున్నట్లు మేయర్ ప్రకటించారు. వైసీపీ కార్పొరేటర్లను కూడా సస్పెండ్ చేయాలంటూ టీడీపీ సభ్యులు ఆందోళన చేశారు.
ఈయన ఏ దుస్థితికి దిగినాడంటే అసలు డిస్కషన్ లేదు, చర్చ లేదు, చదివింది లేదు, పెట్టింది లేదు. గుంపులాగా వచ్చేసి 10 మందిని గుంపు చేసుకొని వచ్చి అన్ని ఆమోదించినామని చెప్పేసి పోతా ఉన్నాడు. ఇది ఏ విధంగా న్యాయ వ్యవస్థలో దీన్ని ఎవరు దీనిని సమర్థిస్తారో చూద్దాము. ఈయనకి కనీసం మద్దతు లేని పరిస్థితిలో ఈ మేయర్ నడుస్తున్నాడని తెలియజేస్తున్నాను. ఈయన మీద ఉన్న అవినీతి ఆరోపణల మీద సమాధానం చెప్పుకోలేక ఈ విధంగా ఒక ప్రజాస్వామ్యం లేకుండా వచ్చేసి గుంపుగా వచ్చేసి అన్ని ఆమోదించుకున్నామని చెప్పిపోతున్నాడు. దీనికి ఈ సమావేశం పెట్టాల్సిన అవసరం లేదు.
ఈయన ఇంట్లో కూర్చొని, ఈయన బెడ్రూమ్ లో కూర్చొని ఆమోదించుకోవచ్చు. ఇలాంటి వ్యక్తులు మనకు ఇలాంటి స్థానంలో నిలబెట్టినందుకు మనం సిగ్గుపడాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటున్నాను.
సర్వసభ్య సమావేశంలో గందరగోళం మధ్య వైసీపీ పాలకవర్గం ఎజెండాను ఆమోదించుకుంది. సమావేశాన్ని వాయిదా వేసిన మేయర్ అక్కడి నుంచి వెళ్లిపోయారు.